అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెన్షన్ల పంపిణీలో అవకతవకలు అయితే ఏర్పడ్డాయండి. ఎవరైతే నకిలీ పెన్షన్లు ఉన్నాయో వాటన్నింటినీ తొలగిస్తున్నారో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది వీడియోని స్కిప్ చేసి చూస్తున్నారు. అలాగే కొంతమంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఏపీ తెలంగాణలో కూడా ఈ యొక్క దొంగ పెన్షన్లు ఏరివేయాలని ప్రభుత్వం అయితే ఆర్డర్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ దొంగ పెన్షన్లు ఏమనంటే, ఎవరైతే గత ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు మేనేజ్ చేసి మండల అధికారులు అలాగే ఎవరైతే గ్రామ అధికారులు ఉంటారో వారందరూ కూడా కొంతమందికి పెన్షన్లు ఇప్పించడం జరిగింది. అంటే ఈ యొక్క మెంటల్ హెల్త్ బాగాలేని వాళ్ళు, అలాగే వికలాంగులని చెప్పుకునేటోళ్ళు, అలాగే కొన్ని తలసేమియా, కిడ్నీ పేషెంట్స్ అని కొంతమందికి దొంగ సర్టిఫికెట్ లాంటివి పుట్టించుకుని పెన్షన్లు పొందటం అయితే జరుగుతుందన్నమాట. అలాంటి వారందరి యొక్క పెన్షన్లు మరలా రీవెరిఫికేషన్ అయితే చేయిస్తున్నారు. అంతకుముందు మామూలుగా పెన్షన్లు అధికారులు చెప్తాను, లేకపోతే మామూలుగా గ్రామస్థాయి అధికారులు చెప్తాను పెన్షన్స్ ఇచ్చేసేవారు. ఇప్పుడు ఈ యొక్క ఇంటింటికి సర్వే అనేది చేసి నిజంగా వారికి మెంటల్ హెల్నెస్ ఉందా, తలసేమియా ఉందా, వాళ్ళు మెంటల్గానే డిసేబులా, వికలాంగుల, 80% ఫుల్గా ఉందా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేసి వారికి పెన్షన్స్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో వచ్చే సెప్టెంబర్ నెలలో ఈ పెన్షన్ల మీద మరి కొంతమందిని తగ్గించే అవకాశం అయితే ఉంది, ఫేక్ పెన్షన్లు. అలాగే ఎవరైతే కళ్ళు గీత, గీత కార్మికులు, చర్మకారకులు అని పెట్టుకున్నారో ఆ పెన్షన్లు కూడా తొలగించడం అయితే జరుగుతుంది అనమాట. చూద్దాం, మరలా అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.